వస్తుందిలేన్నా.
ఇలాంటి పరిస్థితులలో దీన్ని చేయడం పూర్తిగా తీసుకొచ్చినటువంటి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను కోరుతూ డిమాండ్ చేస్తా ఉన్నాం.
దగ్గర అవి నేనే ఫోన్ తీసుకుంటా, మళ్ళీ తీసుకో. ఏం పర్లేదు.
ప్రైవేట్ వాళ్ళకు పట్టం కట్టే విధంగా వాళ్ళకు పట్టం కట్టేదానికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అరే కాలేజీల నిర్మాణం కాకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారని, బ్రహ్మాండంగా కాలేజీలు డెవలప్ అయినాయి, ఇంత డెవలప్మెంట్ ఇన్ఫ్రా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినాయి, కాలేజీలు ఐదు కాలేజీలు అడ్మిషన్ స్టార్ట్ అయ్యి పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో దీన్ని చేయడం పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. పెత్తందారులకు ధనవంతులను ధనవంతులుగా చేసే విధంగా లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్ళకు అప్పనంగా కట్టబెట్టే విధంగా ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకొచ్చినటువంటి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరంగానే దీనిలను నిర్మాణాలు చేపట్టి నిర్వహించాలని చెప్పి కోరుతూ డిమాండ్ చేస్తా ఉన్నాం.